నా పేరు మాగంటి సురేంద్రనాథ్ చౌదరి అండి, ఎక్స్ ఏఎంసి దెందులూరు.
సార్, చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారు వంద రోజుల పరిపాలన కంప్లీట్ అయింది సార్. ఈ వంద రోజుల పరిపాలన ఎలా ఉంది సార్?
ఈ వంద రోజుల పరిపాలనలో రాక్షస రాజ్యం పోయి దేవతా రాజ్యం వచ్చినట్టుగా మేము అనుకుంటున్నాం. అది ఈ వంద రోజుల్లో నిజంగా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఒక మాదిరిగా కాకుండా క్లిష్టమైన వ్యవహారాలు ఏది కూడా ఏ వర్క్ కూడా చేయలేదు. ఆయన ఎంతసేపు ల్యాండు, శాండు, మైను, బెవరేజెస్ ఇవన్నీ కూడా వాళ్ళు దోసేసి ఇష్టారాజ్యంగా ఉంచి ఎక్కడా కూడా రూపాయి మెదలకుండా అందరినీ జైల్లో పెట్టి నిర్బంధకాండ చేసినట్టుగా అయింది. మరి ఈ వంద రోజుల్లో నిజంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒక దేవుడిగా మేము కొలుస్తున్నాం. ఇప్పుడు ఇవాళ ఈ వంద రోజుల కార్యక్రమంలో కూడా ఈ నేషనల్ కెలామిటీస్ ఇక్కడంతా కూడా వరదలు, ప్రకాశం బ్యారేజ్ పదకొండు పాయింట్ తొంభై లక్షలు ప్రకాశం బ్యారేజ్ ద్వారా ఇక్కడ వాటర్ లేక, ఇదే టైంలో ఇక్కడ ఫ్లడ్ ఈ వన్ టౌన్లో కానీ అటు కానీ సింగ్ నగర్లో కానీ ఏరియా అంతా కూడా మోకాళ్ళ లోతు నీళ్ళల్లో పదకొండు రోజులు నిజంగా ఆయన గడిపాడు అంటే నిజంగా ఆయన అసలుకి మామూలు మనిషి అని అనుకోవట్లేదు నేను, దైవ స్వరూపుడు అని అనుకుంటున్నాను నేను. మరి అట్లాగే అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా అభివృద్ధి పదంలో ఈ వంద రోజుల్లో కూడా బాగా జరుగుతున్నాయి. మరి ఈ వంద రోజుల్లో కూడా మరి మీకు తెలిసినవి అన్నీ కూడా కూడా ఇప్పుడు చేయటం జరుగుతుంది. మరి వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా వరుసపెట్టి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఇవ్వటం అట్లాగే ఉంది. అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు అంతా కూడా బాగా జరుగుతున్నాయి. మంచి ప్రభుత్వంగా అని ప్రతి ఒక్కరి నోట్లోనూ కూడా ఇది నానుతుంది. మరి ప్రభాకర్ గారి అన్ని గ్రామాల్లో కూడా పర్యటించి మరి నా ద్వారా అంతా కూడా సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయని, మంచి ప్రభుత్వం బాగుందని ఆలోచిస్తున్నాం. అందరినీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ
సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు గతంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు సార్. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పేదవాడి నోటికాడ కూడి లాగేసి మొత్తం అన్న క్యాంటీన్లు ఆపేసాడు. మళ్ళీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడి నోటికాడ కూడి అందించేలా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఇది ఎలా అనిపించింది సార్?
చాలా మంచి ప పరిణామం అండి ఇది. ఎందుకంటే ఐదు రూపాయలు అన్నం పెట్టి ఇవాళ టిఫిన్కి పొరపాటున బయట టిఫిన్ తినటానికి బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా కూడా ముప్పై నలభై రూపాయలు అవ్వని ఈ పరిస్థితుల్లో ఐదు రూపాయలకి మూడు పూటలు కూడా మూడేళ్ళు పదిహేను రూపాయలు ఖర్చుతో మరి వాళ్ళకి అన్నా క్యాంటీన్ పెడతాం అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రజల యొక్క, కార్మికుల యొక్క, ప్రజల యొక్క అందరికీ కూడా ఇది మంచి పరిణామం, శుభ పరిణామం. అట్లాగే మరి
ఇంకోటి సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఈ అన్న క్యాంటీన్లు అవసరం లేదు, దీనివల్ల ప్రజలు ఏదో అక్కడే ఉండిపోతున్నారు, ఈ అన్న క్యాంటీన్లన్నీ తీసేయాలి, ఇవన్నీ తీసేస్తేనే బాగుంటుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఇలాంటి వారికి ఎలాంటి బుద్ధి చెప్పాలి సార్?
ఇప్పుడు ఇది ఇతను ఒక రాక్షస పరిపాలనలో ఉన్నాడు. ఇప్పుడు కనీసం కార్మికులకి వీళ్ళకి పదిహేను రూపాయలు ఈ రోజున ఇవాళ కార్మికులు చాలామంది ఇదంతా కూడా పదిహేను రూపాయలతో నిండు భోజనం సమర్పించగలుగుతాం అంటే ఇవాళ రాక్షస పరిపాలన అని ఆయన అది అనుకుంటానికి కుదరదు. ఎందుకంటే చక్కటి పరిపాలన ఈయన ఇవ్వగలిగి కార్మికులందరినీ ప్రజలందరినీ కూడా ఒక తాటి మీద నడిపి అందరినీ కూడా ఏక దృష్టిలో చూస్తున్నారు కాబట్టి చేయాలి. అట్లాగే మరి ఈ తిరుప తిరుమల దాదాపు
తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ప్రసాదం లడ్డు ఉంది కదా సార్, దీన్ని కల్తీ చేశారు సార్. హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపేలా ఎంత దుష్కార్యాలు చేసినటువంటి వాళ్ళని ఎలా ఏం చేయాలి సార్? ఇలాంటి వాళ్ళు
హిందూ సాంప్రదాయం నిజంగా దాదాపు సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగానే మరి మనకి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నెయ్యి, కొవ్వు, ఈ ఈ చేపల నూనె, పంది కొవ్వు ఇవన్నీ కూడా మరి ఇవాళ అడల్ట్రేషను కల్తీ చేసి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎవరిని కూడా రాక్షస పరిపాలన కింద చేసుకుంటూ కనీసం ఈ లడ్డూను కూడా ఒక రుచి లేని పదార్థం కింద తయారు చేసి ఎవరూ కూడా అసలుకి ఇటువంటి పరిస్థితుల్లో మేము వెళ్ళి మంచి కార్యక్రమం చేద్దామన్న ఉద్దేశం కూడా మాకు ఆ లడ్డూలు కనీసం తినలేని పొజిషన్లో వీటిని ఆపేసి మెదలకుండా ఇంకా మేము కూడా వెళ్ళలేక వెళ్ళలేదండి వెంకటేశ్వర స్వామిని. మరి ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి దేవ దేవతా రూపేణ మరి ఈ రోజున మేము మంచి లడ్డూను కూడా ఇవాళ ఇవాళే మాకు కొద్దిగా శాంపిల్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. మరి ఇదల్లా కూడా మరి ఆయన్ని అదృష్టంగా భావిస్తూ చంద్రబాబు నాయుడు గారిని ఒక మంచి పర్సన్గా మేము ఆలోచిస్తున్నాం. అదే
సార్, ఇప్పుడు మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు సార్. చింతమనేని ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంది సార్ ఇప్పుడు ఈ వంద రోజులు?
చంద్రబాబు నాయుడు గారు ఆదేశంలో మనకి ఎమ్మెల్యే ప్రభాకర్ గారు మనకి మూడోసారి ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఈ మూడు సార్లలో కూడా దాదాపు అన్ని వర్గాల ప్రజల్ని కూడా ఆయన సంక్లిష్టపరుస్తూ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, వ్యక్తిగత సహాయ సహకారాలు అందరినీ కూడా ప్రజలందరినీ కూడా అడుగుతూ మరి అందరి సాధక బాధకాలన్నీ కూడా తెలిసి తెలుసుకుంటూ మరి ఈ మూ మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిన మరి చక్కగా ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పలకరిస్తూ మరి దాదాపు అట్లాగే అన్న క్యాంటీన్లు ఉన్నా కానీ ఇప్పుడు ఈ రోజున ఉన్నా కానీ మరి ప్రభాకర్ గారి ద్వారా రోజు కూడా వంద నూట యాభై మంది నాకు తెలిసి రోజు టిఫిన్లు, సాయంత్రం కూడా ఆయనకి టిఫిన్లు అవి కూడా చేసుకుంటూ ప్రజలందరినీ సంతృప్తిపరిచి అన్ని కార్యక్రమాలు కూడా మంచి అభివృద్ధి పదంలో నడుపు అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి మా యొక్క సహాయ సహకారాలు ఆలోచిస్తూ మరి మమ్మల్ని అందరినీ కూడా మంచి ప్రభుత్వంలో భాగంగా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని కోరుతున్నాం.
చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా కష్టం చెప్పుకుంటాకి వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది సార్. ఇది ఎంతవరకు నిజం సార్?
అది వ్యక్తిగత వ్యక్తిగతంగా చాలామంది ఇక్కడ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లను చాలామంది నేను చూశాను. మరి చాలామందికి ఎన్నో చిన్న చిన్న రోగాలు కానీ పెద్ద రోగా పెద్దగా జబ్బులు వచ్చేసిన హాస్పిటల్స్లో ఉన్నా కానీ ఈయన వారి యొక్క సహాయంతో చాలామంది రోగుల్ని దాంట్లో తృప్తిపరిచి వారిని చేయటం జరిగింది. ఇదే పరిస్థితిలో మా సోమర్పాడులో చల్లపల్లిలో ఒక అతను లివరు డ్యామేజ్ జరిగి చిన్న పిల్లోడు, ఎనిమిది ఎనిమిది సంవత్సరాల పిల్లోడు, మరి ఈ రోజున దాదాపు నెల పదిహేను రోజుల నుంచి అక్కడ హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో ఉండి, ఇక్కడ అపోలో కాదు రెయిన్బో హాస్పిటల్లో వీళ్ళు చేయటం జరిగింది. ఆ పిల్లోడిని ఇక్కడ ఇక్కడ దాదాపు చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఎమ్మెల్యే గారి ద్వారా పన్నెండు లక్షలకి మాకు ఆపరేషన్ జరగటానికి చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఒక వారం రోజుల్లో ఆపరేషన్ కూడా ఈ చిన్న పిల్లోడికి ఆపరేషన్ కూడా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది. మరి అది కూడా నిజంగా ఇది మరి ప్రభాకర్ గారి ద్వారా మరి మేమందరం కూడా ఈ పనులు చేయగలుగుతున్నాం అంటే ప్రభాకర్ గారు కూడా చాలా ఇదిగా మరి ఆయన చేసిన పనుల వల్లే ఇవాళ ఇటువంటి పనులు చిన్న చిన్న పో పేద బడు బలహీన వర్గాలందరినీ కూడా కాపాడుతూ ప్రభాకర్ గారిని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.